ఈరోజు చాలా క్లియర్గా దేవుడి సాక్షిగా ఘోరంగా మరి అవమానం చేసిండ్రు. దీనికి ముఖ్యమంత్రి గారు మరి ఆయన ప్రోటోకాల్ ప్రకారం ఇది అఫీషియల్ కార్యక్రమం, మీరు ముఖ్యమంత్రి గారి హోదాలో పోయినరు, వారు మంత్రులందరూ కూడా మంత్రుల హోదాలో వచ్చిండ్రు. ఉప ముఖ్యమంత్రి గారు ఏం పాపం చేసిండ్రు? మరి ఆయన కూడా ప్రోటోకాల్ ప్రకారం గౌరవం ఇవ్వాల్సిందే కదా. మరి ఆయన ఏం పాపం చేసిండు? ఆయన నోరు తెరిచి చెప్పలేకపోయి ఉండొచ్చు, కానీ పెద్ద మనిషి హోదాలో ఉండే మీరు మరి రేవంత్ రెడ్డి గారు మీరన్నా చెప్పి ఉండాల్సిందే, అయ్యా మీరు పక్కకు నిలబడండి, ముందు ఆయన కూర్చోబెడితే ఆయన ఉప ముఖ్యమంత్రి అని చెప్పి మీరు ఇద్దరు మంత్రులను వారించాలి కదా. ఇంకా మొత్తం మాదే అధికారం, మేమే చేస్తాం ఏదైనా, ఇక మా చేతుల్లోనే ఉంటుంది అంతా, మీరు ఓన్లీ నామకే వస్తే మీకు ఉప ముఖ్యమంత్రి పోస్ట్ ఇచ్చినాం, నువ్వు ఎక్కడ వేసినా ఎక్కడ ఏ మూలన పడుండు నువ్వు అంతే అన్నట్టుగా మీరు ఇది ఒక్కటేసారి కాదు, ఇంత ముందు కూడా చాలాసార్లు ఆ విధంగా మీరు మీ అహంభావం ప్రదర్శించిండ్రు. అందుకొరకే నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా మీరు క్షమాపణ చెప్పాలి ఈ సమాజానికి, పేద సమాజానికి. ఈ చెప్పినంత వరకు కూడా మరి ఊరుకోమని నేను చెప్తున్నా. మీకు అసలు ఇంత ఘోరమైన అవమానం మరి ఎప్పుడు కూడా చరిత్రలో జరిగిన, అది దేవుడి సాక్షిగా ఆ పవిత్రమైన ప్రార్థనా మందిరాల్లో ఇలాంటి ఘోరమైన అవమానం జరగడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. ఈ telangana చరిత్రలో ఒక దుర్దినం అని చెప్పేసి నేను అనుకుంటున్నా.